బీసీ రిజర్వేషన్లపై రాజకీయాలు కాదు, రాజ్యాంగ సవరణ చేయండి. రాజకీయాల నిజరంగు బయటపెట్టిన ఉప్పరి శేఖర్ సగర. రాజకీయ పార్టీలకు బీసీలపై చిత్తశుద్ధి లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం సగర జేఏసీ సంచలన హెచ్చరిక. మాటలు కాదు, రాజ్యాంగ సవరణ చేయండి. బీసీ రన్ టూలో సగర సూటి సందేశం. బీసీ రిజర్వేషన్ల కోసం ట్యాంక్ బండ్ ఉప్పొంగింది. సగర జేఏసీ హోరెత్తించిన రన్ ఫర్ సోషల్ జస్టిస్. నలభై రెండు శాతం రిజర్వేషన్ల డిమాండ్తో బీసీల పోరాట అహంకారం. సగర జేఏసీ శబ్దం దేశానికి వినిపించాలి. తెలంగాణలో బీసీలకు రాజ్యాంగబద్ధమైన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడంలో ఏ రాజకీయ పార్టీకి చిత్తశుద్ధి లేదని తెలంగాణ రాష్ట్ర సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు, బీసీ కుల సంఘాల J A C convener doctor Uppari Shekhar Sagara విమర్శించారు. బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమం బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వద్ద ప్రారంభమై ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ జేఏసీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ ఉప్పరి శేఖర్ సగర మాట్లాడుతూ బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలంటే రానున్న శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో చర్చ ప్రారంభించి బిల్లు ప్రవేశపెట్టి రాజ్యాంగ సవరణ చేయాల్సిందే. నిజంగా రాజకీయ పార్టీలకు మంచి సంకల్పం ఉంటే ఇది సాధ్యమే అని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్లు అమలయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు. రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమాన్ని B C J A C working president Jajula Srinivas Goud ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, వి హనుమంతరావు, గణేశాచారి, రాష్ట్ర సగర సంఘం ఉపాధ్యక్షులు మోడల ఆంజనేయులు, సగర బంగారు ఆంజనేయులు, సగర సంతోష్, గ్రేటర్ హైదరాబాద్ సగర సంఘం అధ్యక్షులు మోడలి రవి, సగర యువజన సంఘం అధ్యక్షులు ఎర్రిశెట్టి సీతారాం తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, మేమెంతో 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 సాధించుకుంటాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకుంటాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. మేమెంతో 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 బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
Telangana B C J A C ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాదు రాజధానిలో రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం ఐదు గంటలకే వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి హైదరాబాద్ రాజధానిలో మరి ఈ రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ యొక్క పార్టీల ఉనికి కోసం మీరు ఆడేటువంటి నాటకాలు ఇక ఆపండి. కేవలం సామాజిక న్యాయం కోసం ఏదైతే పోరాటం జరుగుతుందో తెలంగాణ వ్యాప్తంగా మెజారిటీ జనాలైనటువంటి బీసీల ఆకాంక్షను నెరవేర్చడం కోసం మీరు కట్టుబడి ఉండాలి. బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో నిర్వహించినటువంటి ఏదైతే డిక్లరేషన్ ఉందో దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉండాలి. గత పార్లమెంటు సమావేశాలలో అదే సమయంలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీ కుల సంఘాలు, అదేవిధంగా మొత్తం బీసీ సమాజం పోయి ఢిల్లీలో ప్రత్యేక రైళ్లు కట్టుకొని పోయి మరి ధర్నా నిర్వహిస్తుంటే ఏదైతే మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి జోడో యాత్రలో మాటిచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. రేపు శీతాకాల సమావేశం ఒకటవ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. పార్లమెంటును స్తంభింపజేయాలి, అది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి నైతిక బాధ్యత. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఇది. ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కేవలం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మాత్రమే అని మేము భావిస్తూ ఉన్నాం. అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం ఏదైతే మీరు రాష్ట్రపతి ఎన్నికలలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులందరినీ ఏకం చేసిండ్రో, ఏదైతే మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికలలో మొత్తం కూడా మీ ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సబ్బండ వర్గాలు కూడా పోయి ఆడ ఏదైతే పోరాటం చేసారో అలాంటి ఏ మీ యొక్క మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం అలాంటి ప్రయత్నం మీరు ఎందుకు చేయడం లేదు? ఈరోజు ఢిల్లీలో పార్లమెంటులో మీరు పార్లమెంటు సమావేశాలను స్తంభింపజేయాలి. రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిల పక్షాన్ని తీసుకొని మంత్రి ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలి. ప్రధానమంత్రి గారు ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రధానమంత్రి గారి ఇంటి ముందర కూర్చొని వంట వార్పు చేయాలి. దీనికి మేము తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మీ వెంబడి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కేవలం ఇక ఏవో కోర్టుల సాకు చెప్పి ఈరోజు ఇరవై మూడు శాతం రిజర్వేషన్తో మళ్ళీ పాత పద్ధతిలో ఎలక్షన్కి వెళ్తామంటే మాత్రం ఈరోజు తెలంగాణలో సహించే పరిస్థితిలో బీసీ సమాజం లేదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకేసి మేము దేశవ్యాప్తంగా జనగణన చేసి దాంట్లో కులగణన తీస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. దానికి కట్టుబడి ఉండాలి, దానికి కార్యాచరణ ప్రకటించాలి. ఈరోజు పార్లమెంటు శీతాకాల సమావేశాలలో బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించడం కోసం మీ యొక్క ఏదైతే కార్యాచరణ ఉందో పార్లమెంటులో మీరు ప్రకటించాలి. లేకపోతే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఈ సామాజిక ఉద్యమం దేశవ్యాప్తంగా అగ్ని రాజేస్తాం, వదిలిపెట్టాం. ఎట్టి పరిస్థితిలో కీలకమైనటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలను మీరు బీసీలకు వ్యతిరేకమా, బీసీలకు మరి ఏదైతే సహాయం చేయడానికి బీసీల డిమాండ్ ఏదైతే ఉందో న్యాయమైన డిమాండ్ నెరవేర్చడం కోసం సిద్ధమా, ఏదో ఒకటి మీరు తేల్చాలి. లేకపోతే మాత్రం రాబోయేటువంటి ఏ ఎన్నికలైనా బీసీ సమాజం మీ రెండు పార్టీలను మీ మీ సంగతి ఏందో తేల్చడానికి సిద్ధంగా ఉంది. జై బీసీ.